ఉస్మానియా యూనివర్సిటీ ఎనభై నాలుగవ స్నాతకోత్సవం యూనివర్సిటీలోని ఠాగూర్ ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర Governor, యూనివర్సిటీ చాన్సలర్ జిష్ణుదేవ్ వర్మ అధ్యక్షత వహించగా, ISRO Chairman డాక్టర్ వి నారాయణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ISRO Chairman నారాయణ్కు ఉస్మానియా యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. అనంతరం నారాయణ్ మాట్లాడుతూ చారిత్రాత్మక ఉస్మానియా యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అందుకోవడం గర్వంగా ఉందని అన్నారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి సొంత అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించాలని ఇస్రో లక్ష్యంగా పెట్టుకుందని తెలిపారు. చంద్రుడి దక్షిణ ధ్రువంపై సాఫ్ట్ ల్యాండింగ్ సాధించిన మొదటి దేశంగా భారత్ నిలిచిందని తెలిపారు. మానవ సహిత గగన్యాన్ మిషన్ రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం తొలి త్రైమాసికంలో ప్రారంభమవుతుందని తెలిపారు. అనంతరం Governor జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ ISRO Chairman నారాయణ్ను స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులు శాస్త్ర సాంకేతిక రంగాల్లో రాణించాలని సూచించారు. డాక్టరేట్ సాధించిన విద్యార్థులు సమాజ అభివృద్ధికి పాటుపడాలని పిలుపునిచ్చారు. అబ్దుల్ కలాం చెప్పినట్లు కలలు కనాలని, వాటిని నెరవేర్చుకోవాలని సూచించారు. అనంతరం స్వర్ణ పతకాలు సాధించిన విద్యార్థులతో పాటు ఎంఫిల్, పీహెచ్డీ పట్టాలు పొందిన వారికి Governor చేతుల మీదుగా పతకాలు, పట్టాలు ప్రదానం చేశారు. మొత్తం యాభై ఏడు మంది పీజీ, పీహెచ్డీ విద్యార్థులకు స్వర్ణ పతకాలు అందజేశారు.
My heartiest congratulations to each and every students, also the award winners. I humbly accept the degree of Doctor of Science, honoris causa, on behalf of twenty thousand employees of Department of Space. You all will agree with me, in the Department of Space, it is the teamwork which matters. Whatever accomplishments you have made, it is because of the team ISRO. So I humbly accept this degree of Doctor of Science on behalf of the entire Department of Space employees.
The quality education you have received at Osmania University is your launchpad toward nation building. As Doctor A P J Abdul Kalam reminded us, learning gives us creativity. Creativity leads to thinking. Thinking provides knowledge, and knowledge makes you great. Take these words to heart as you embark on your journey forward. To all stakeholders, our dedicated faculty, diligent non-teaching staff, and visionary leadership.